ముందు ఆయన కప్పండి. దుర్గా ప్రసాద్ గారు వచ్చారు. జిల్లా ఎమ్మెల్యే గారు, వేరే ఎమ్మెల్యే గారికి
బాస్ అందరూ ఆ మొక్కలు మొత్తం దొక్కకుండా కొంచెం
ఆగండి, ఆయన చూపించేదే చూసుకో. పోలీస్
రాష్ట్రానికి సరిపోయే వెరైటీలు మొత్తాన్ని రీసెర్చ్ చేసి దాంట్లో సెలెక్ట్ అయిన హైబ్రిడ్స్ని ఇక్కడ వేసామండి. అంటే నార్త్లో పోయే, సౌత్లో పోయే ఈస్ట్లో తింటారు కాబట్టి వాళ్ళకి ఇటువంటి వెరైటీ కావాలి, జ్యూసీ వెరైటీ ఉంది వాళ్ళకి.
కాదు, మన ఫీల్డ్ అక్కడ ఉండేది కదా.
అది ఇది మొత్తం ఒక 150 ఎకరాలండి. అది
ముఖం ఎప్పుడు చూసేదండి.
సార్, కానీ మాకు అప్రోచ్ రోడ్డు లేదు సార్, ప్రాబ్లమ్స్ ఉన్నాయి సార్. మీరు సో ఇంకా చిన్న చిన్న స్మాల్.
మరి బిల్డింగ్ అప్రోచ్ రోడ్
ప్లస్ అటాక్ అయింది.
అదే కాకపోతే అంత
అంటే వీటిల్లో అదే అండి, 3000 రకాలలో ఒక 300 రకాలు టాలరెంట్ వెరైటీస్ ఉంది, లేకపోతే 250 వెరైటీ టాలరెంట్ రకాలు ఉంటాయి. వెరైటీ
ఇప్పుడు ఈ వెరైటీ ఎన్ని క్వింటాలు పండుతుంది రైతు? ఏడు దుర్గా ప్రసాద్ గారు, దుర్గా అట్లా కాదు, చూపెట్టడానికి కొంచెం కొంచెం కానీ మేము మనం చుట్టాలి, ఇంకెనకెళ్ళాలి. మీరు ఎడన్నా వస్తుంది ఫోటో.
భారతదేశంలో ఉన్న రకరకాల ఏరియాలకు సరిపోయే హైబ్రిడ్స్ అన్ని క్రియేట్ చేయడం ఇక్కడ మా ఉద్దేశం అండి.
ఇది మిర్చి
ఇండస్ట్రీ కోసం బాగా ఉపయోగపడుతుంది.
ఘాటా?
ఘాటు దీన్ని మెడిసిన్స్లో ఇట్లా వాడతారు. ఈ మిర్చి దీంట్లో 10 లక్షల యూనిట్ల కారం ఉంటుంది. 80,000 ఎక్కడ తేజ మిర్చి, వామ్మో తేజ మిర్చి అంటాం. అటువంటి దీంట్లో 10 లక్షల యూనిట్ల కారం ఉంటుంది.
ఇది
ఇది కూడా ఇప్పుడు మంది ఇది టమాటా మిర్చి అని చెప్పేసి మొన్న మార్కెట్లో మీకు హిందూలో అది పెట్టాను కదండి.
అది కారం
ఇది 40,000 రూపాయలు మార్కెట్లో ఇప్పుడు పడుతుందండి. క్వింటా 40,000 పడుతుంది. ఇది ఎకరానికి 20 క్వింటాలు వస్తుంది.
వరంగల్ ఏరియాలో వేస్తారు, బాగా వేస్తారు.
వరంగల్ ఏరియాలో వేస్తాను.
ఇది ఊరగాయకు బాగుంటుందా?
చాలా బాగుంటుంది, రంగు బాగా వస్తుంది, ఫ్లేవర్ వస్తుంది, కారం తక్కువ.
బ్రహ్మాండంగా ఉంటుందండి. ఇప్పుడు తాడేపల్లిగూడెం ఈ ఏరియాలో కూడా నాటు వెరైటీ వేస్తారు కదండి, వాళ్ళకి 4-5 క్వింటాలే వస్తుంది. ఇది వచ్చేసరికి 20 క్వింటాల దిగుబడి వస్తుంది.
అసలు దీని ఒరిజినాలిటీ ఉంటుంది. అది బ్యాగే
మరి ఈ వెరైటీ ఆ బ్యాగ్ అట్లాంటి దాంట్లో పెడితే ఇంకా 2 months దాకా ఉండొచ్చు.
ఇంకా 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 ఎక్కువ ఉంటుంది.
ఇంకోండి చూడండి ఎలా
ఆకుకూరలకు ఎక్కువ ఉపయోగం అనుకోండి అది.
అవును,
వీటికి కూడా అటువంటివి దొరికినాయి అనుకోండి.
ఇప్పుడు లోకల్గా అక్కడికి వెళ్ళాలంటే 2 days పట్టుద్ది అనుకోండి. ఆ మెటీరియల్ ఒరిజినాలిటీ పోకుండా ఇదే షైనింగ్ ఉండేటట్టుగా వెహికల్ ఏర్పాటు చేసుకుంటున్నాడు కుర్రోడు. ఇక్కడ ఎంతో కొంత మార్కెట్ చేసుకుంటాడు.
వెహికల్స్ పెడితే కూడా టమాటా కాస్ట్ పెరుగుతుంది. ఎందుకంటే వెహికల్స్ అవును
కాదు, ఇటు తీసుకెళ్ళి అమ్ముకోవటానికి ఇప్పుడు మార్కెట్. అక్కడ క్యాండిడేట్ ఎవరు మరి? అక్కడ క్యాండిడేట్ ఎవరు? అక్కడ క్యాండిడేట్ ఎవరున్నారు?
అదే ఎమ్మెల్యే కూడా రికమెండ్ చేస్తాడు, ఒక చిన్న కూడా కాన్ఫిడెన్స్ తీసుకోండి అని చెప్తున్నాం.
No problem, no problem. NHRC ఉంది కదా, West Godavari National Institute Horticulture Research, అది వాడు ఇవాళ వస్తున్నారు మన జిల్లాకు డైరెక్టర్ వాళ్ళు.
అవును అవును
ఇవి కూడా హార్టికల్చర్ కిందకు వస్తాయా?
అవునండి
అంతే అండి.
మిర్చి, టమాటా.
అవును.
అవును.
మరి ఒక రోజు ఇక్కడికి పిలిపించండి డైరెక్టర్ని.
అవును.
సార్ డైరీ కూడా బాగా చేయాలి. నేను యానిమల్ హస్బెండరీ.